ఓం నమ ఐన్ సరస్వత్యే నమ శివాయ గురువే నమ జయ గురు దాత్రయ నమ యాదేవీ సర్వతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమ నమస్తే నమ జయ గురు దత్తాత్రేయ నమ ఆపదత్తరం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోజన్మానం శ్రీరామ రామ రామీ తీరమీ రమవరమ సహస్రనాంద తుల్యం రామనామ రామ జయ శ్రీరామ్ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ గుడ్ నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ ఈ రోజున మనమంతా కూడా జూన్ నెల మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా జూన్ నెల ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది గ్రహాల యొక్క వీక్షణ కలయికంతా కూడా ఏ రకంగా ఉంది విశ్లేషణ చేసుకుంటూ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఆర్థికమైన ఉన్నతి కలగడానికి అఖండమైన రాజయోగం కలగడానికి ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఉద్యోగం మార్పు కానీ ఐశ్వర్యం లభించడానికి కానీ విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ ఈ యొక్క వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా వ్యవసాయ రంగంలో వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి మరియు వ్యాపార రంగంలో వాళ్ళు అఖండమైన రాజ్యకం సిద్ధించడానికి ధనాదాయం పెరగడానికి యోగం కలగడానికి మహాలక్ష్మి అనుగ్రహం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మాసంలో ఒకటో తారీఖు రోజునే ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మేషరాశులు సంచారం చేయడం గోచార రీత్యా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు అంతా కూడా ఈ యొక్క కుంభరాశులు సంచారం చేయడం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం చేయడం మరియు బూదాదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు మాసంలో ప్రధానంగా ఇరవై ఐదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగంలో బుధుడితో పాటు కలిసి ఉండడం కలియిక మరియు ఇక్కడ సింహరాశులంతా కూడా కూచకేతువులు అంతా కూడా ఏడవ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తూ ఉంది ఇటువంటి పరిష్కారాలంతా కూడా చూసుకోవడం విశేషంగా మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుందో చూసుకుందాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేనో తారీఖు రోజున మిథున రాశుల గోచారం సంచారం చేస్తున్నారు బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగానికి అవుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కాలస దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఉంది కావున జ్యేష్ఠ మాసంలో మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వీక్షణ మేరకు కలయిక మేరకు అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అఖండ రాజ్యయోగానికి ఏ రాశిలో వాళ్ళకి విశేషంగా యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం ప్రధానంగా ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కానీ యజ్ఞాధికృతులు చేయడం వల్ల కానీ రాజయోగం సిద్ధిస్తుంది ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది విపరీత రాజయోగంతో ఈ మాసంలో మీకంతా కూడా ఉద్యోగ మార్పు కలిగి ప్రమోషన్స్ లభించడానికి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు విద్య ఉద్యోగం ఐశ్వర్యం కోసం ఎవరైతే కనుక ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో విద్య కోసం ప్రయత్నం చేసుకుంటారో మీకంతా కూడా విపరీత రాజయోగంతో మనోవాంఛాలంతా కూడా తీరావడానికి కోరిన కోరికలంతా కూడా తీరడానికి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు ప్రధానంగా చేయాల్సింది ఏంటిదంటే గోమాత సేవ చేయడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి మంచి రాజయోగం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలి అంటే కనుక మీవి స్థానంలో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల ఈశాన్య దిగ్భాగంలో కానీ ఉత్తర దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ ఒక యంత్రాన్ని అంతా కూడా తీసుకునేసి లక్ష్మీ కుబేర యంత్రం అంతా కూడా తీసుకునేసి యంత్రానికి అంతా కూడా ప్రాణప్త్యక్ష చేసి యజ్ఞాతి కొరతలు చేసుకునే యంత్రం అంతా కూడా తెచ్చుకొని మీ వ్యాపారస్తులలో పెట్టుకోవడం వల్ల గణపతి విగ్రహాన్ని అంతా కూడా పెట్టుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి ఐశ్వర్య అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మేము చేసే లక్ష్మికు హోమ హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనండి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మీకంతా కూడా రాజ్యయోగంతో ధనాదయం ధనప్రాప్తి కలిగి విపరీత రాజయోగంతో ఐశ్వర్య యోగం అంతా కూడా సకాలంలో డబ్బు అంది కష్టాలంతా కూడా తిరగడానికి అవకాశం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా విశేషంగా మాస ఫలితాల్లో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో మేషాది ద్వాదశ వాళ్ళకి అంతా కూడా చెప్పడం జరుగుతుంది అందరికీ చూద్దాం జయగురు దత్తాత్రేయం మేషరాశి జాతకులు విశేషంగా అంతా కూడా మేషరాశి జాతకులకి జూన్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి జూన్ నెల మాస ఫలితాల్లో ప్రధానంగా చూసుకుంటే జ్యేష్ట మాసంలో అంతా కూడా అఖండ రాజ్యోగం సిద్ధించడానికి మీకు ప్రధానంగా ఇక్కడ ఏలినాటి శని ప్రభావంలో ఉన్న మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా మీకు ఉన్నది కావున విశేషంగా శనిశ్వర ప్రతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం తిలదానం చేయడం వస్త్రదానం చేయడం వల్ల కూష్మాండ దానం చేయడం వల్ల విపరీత రాజ్యోగం తిద్దించడానికి సకాలంలో మీ పనులంతా కూడా నెరవేరడానికి ఆటంకాలు విఘ్నాలంతా అంతా కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా శనివారం రోజున కానీ అష్టమి తిదివేలలో కానీ అమావాస రోజునైనా కానీ కూష్మాండ దీపం అంతా కూడా వెలిగించి స్వామివారికి ఈ యొక్క కూష్మాండ బలి విధానం అంతా కూడా చేసుకుంటారు కూష్మాండ దానం అంతా కూడా చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది విశేషంగా కాలబెద స్వామికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అంతా కూడా తీరి మీకంతా కూడా అఖండ పుణ్యయోగం కలగడానికి అవకాశం ఉంటుంది శనీశ్వర ప్రభావం అంతా కూడా లేకుండా మీకు మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కర్మఫల దాత అయిన శని అంతా కూడా ఇక్కడ ఏం చేస్తారంటే ప్రధానంగా మీకు శ్రమతో కూడిన సంపాదన ఇచ్చే శక్తి అంతా కూడా ఉంటుంది మీకు సంపాదన వస్తుంది కానీ శ్రమతో కూడిన సంపాదన వస్తూ ఉంటుంది సకాలంలో డబ్బులు అందుతుంటాయి ఖర్చులు కూడా పెరుగుతుంటాయి ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకునే జీవన విధానం ఉంటాయి కనుక పెద్దల సహాయ సహకారాలు తీసుకోవడం వల్ల బంధుమిత్ర సహాయ సహకారాలతో మీకు అంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది విశేషంగా మేషరాశి జాతకులంతా కూడా ఇంట్లో ఆహ్లాదకరమైన జీవితం విందులు వినోదాలు కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ వివాహాది శుభకార్యాల కోసం మంచి శుభకార్యాలు జరగడానికి కానీ విపరీతంగా ఖర్చు పెరగడం అనేది జరుగుతుంది శుభకార్య ఏమంటారు దీన్నంతా కూడా వ్యాపారం విస్తారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కావున విశేషంగా అంతా కూడా ప్రణాళికలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది విదేశంలో ఎవరైతే ఆ విద్య కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మీకంతా కూడా విదేశంలో మంచి అవకాశాలు లభించడానికి విదేశంలో విద్య కోసం ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది విదేశ అంతా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది విదేశంలో వ్యాపార నిమిత్తం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి ఆవర్స్ రావడం మంచి కాంట్రాక్ట్స్ అంతా కూడా లభించడం అవకాశం ఉంటుంది మంచి ఆఫర్స్ అంతా కూడా సిద్ధించి మీకు ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ శ్రమతో కూడిన సంపాదన ఈ మాసం అంతా కూడా ఉంటుంది కావున విశేషంగా అంగారకుడు నీచ స్థానం నుంచి బయటపడ్డారు కావున అంగార కూడా ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం కూష్మాండ దానం చేసుకోవడం కందులు దానం చేసుకోవడం రంగా ఉంటుంది మరియు బృహస్పతి అంతా కూడా మిథున్రాసులు సంచారం చేయడం వల్ల మీకు మిశ్రమైన ఫలితాలు ఉంటాయి కన్నా విధానంగా గురువుకి ప్రీతికరంగా బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన అంతా కూడా చేసుకోవడం దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్ర దర్శనం అంతా కూడా చేసుకోవడం అనాదాన కార్యక్రమాలు చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది పుణ్య కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేయండి అఖండగానే రాజయోగంతో ధన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది గురువుకి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది ఇక్కడ ప్రధానంగా రాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తాయి అని శుక్రగ్రహానికి భీతికరంగా బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అఖండ రాజేయుని తోటి ప్రాప్తి కలుగుతుంది జయ గురు దత్తాత్రి కుంభరాశి జాతకులకు విశేషంగా అంతా కూడా ఏలినాటి శని ప్రవాలో ఉన్నారు కావున జ్యేష్ఠ మాసంలో మీకు ఇంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం కావున విశేషంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ యొక్క జాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో చూపించి మీకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత ధనప్రాప్తి ధనయోగం ధనయోగం అంతా కూడా సిద్ధించి వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది పంచమస్త గురుయోగం అంతా కూడా ఉంది ఇక్కడ అంగారకుడంతా కూడా సప్తమ స్థానంలో కేతువుతో పాటు కలిసి ఉండడం మరి రాశిలో అంతా కూడా రాహవోహ సంచారం చేయడం శ్రమతో కూడిన సంపాదనం చెప్పుకోవడం సకాలంలో ధన ప్రాప్తి కలుగుతుంది పేరు ప్రఖ్యాతులు లభిస్తూ ఉంటాయి పంచమస్త బుహయోగం వల్ల గురు లభిస్తూ ఉంటుంది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది వివాహాది శుభకార్యాలు జరగడానికి మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది భోగభాగ్యమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఏళ్ళ శని ప్రభావంలో ఉన్నారు కావున తైలాభిషేకం చేయించి చనీశ్వరు ప్రీతికరంగా జప హోమాద శాంతి కార్యక్రమాలు చేసుకోవడం ఇక శుక్రుడంతా కూడా కూడా అవుతాడుగా ఉన్నా ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా ఐశ్వర్యోగం కోసం అని చెప్పేసి శ్రీ సుక్త పారాయణ మరియు శుక్రగ్రహానికి ప్రీతికరంగా మరియు రాహుకి ప్రీతికరంగా మరియు సప్తమాధిపతి అయిన సూర్యబగ్రమానికి ప్రీతికరంగా అంగారు కూడా ప్రీతికరంగా జప జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రియప్రాప్తి కలుగుతుంది రాజయోగం తోటి ఆనందమైన జీవితం జీవించడానికి మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే కనుక ఈ ఐదు గ్రహాలకంతా కూడా జప హోమాది కా శాంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు నీకంతా కూడా ధన ప్రాప్తి కలగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ విశ్వభునా సంవత్సరంలో గురు కటాక్షం వల్ల పంచమస్త గురుయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మంచి ధన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క జగన్మాత అనుగ్రహంతో శీఘ్ర కళ్యాణ యోగం అంతా కూడా యోగించడానికి ధన ప్రాప్తి కలగడానికి వ్యా వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి విదేశంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి విదేశంలో విద్య కోసం వెళ్ళిన వాళ్ళకి మంచి విద్య ప్రాప్తి కలగడానికి మరియు విదేశంలో ఉద్యోగుల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాలు తీర్చడానికి అవకాశం ఉంటుంది చండీ హోమాది కార్యక్రమంలో పాల్గొనే దత్తాత్రేయ శాంతి పూజల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలుస్తాయి దత్తాత్రేయ వారి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని గురు లభిస్తుంది కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ